మంత్రసాల వాడకెళ్ళిపోయి మంత్రసాల తోడుకొని వద్దామని దాచి వాళ్ళు బయలుదేరిండ్రు. అరే నీలో నీలో నీలంచు అబ్బదాని సోకే, నీలో నీలో నీలంచు, ఓ నీలో నీలో నీలంచు రబ్బదాని సోకే, నీలో నీలో నీలంచు. అల్లుడు వచ్చిండాని 5 రూపాయలు తెచ్చి ఈత కళ్ళు నేను తెస్తే
ఏం చేసిండు ఈతకల్లుడు?
పీసు లేదానికి కేసే పెట్టిందే. ఓ నీలో నీలో నీలంచు రబ్బరాని సోకే, నీలో నీలో నీలంచు. ఆ కేసు పెట్టిండాని స్టేషన్ కు నేను పోతే
పోలీసులు ఏమన్నారమ్మా?
ఈ కానిస్టేబుల్ నాకు కన్నే కొట్టిందే.
కన్ను పెట్టిన కానిస్టేబుల్ కేసే కొట్టేసే.
ఓ నీలో నీలో నీలంచు పారే పారే పోతాను జరగ. నీలో నీలో నీలంచు నీలో నీలో నీలంచు. అల్లుడు వచ్చిండాని ఆకిట్లా ముగ్గు పెడితే
ఏం చేసి నీళ్ళు పోసిండా?
ఏం చేసిండు?
సుక్కల ముగ్గు చూసి సిక్కుల పడ్డాడే. ఓ నీల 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 రబ్బరాని నీల నీల నీల. ఆ అల్లుడు వచ్చిండాని అరిశాలు వేసి పెడితే
తినలేదా మరి?
అరిసెలు నిన్న అల్లుడు, అరిసెలు నిన్న అల్లుడు అత్తగా మరిగిండే.
ఏం చేసిండు?
ఓ నీల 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 రబ్బరాని సోకే, నీల నీల నీల.
కొల్లూరి కోడి పిల్ల, కోసేది కోడి పెళ్లి, వండేది వాయిలాల, తినేది కరీంనగరు, చెప్పేది మందరపేట.
ఉంటే
అప్ప తిని సోకులాకు మా బాబా సైకిల్ కొన్నాడే.
సోకులాగు మా బాబా,
సోకులాకు మా బాబా సైకిల్ కొన్నాడే. సైకిల్ దొక్కారాక సందిల పడ్డాడే. సోకులాకు మా బాబా
సైకిల్ దొక్కారాక సందిల పడ్డాడే. సోకులాగు మా బాబా,
ఇంటేము లేకున్నా ఏతులు పెడతాడే.
అడే సోకులాగు మా బాబా,
ఏతులు కొడతాడే.
సోకులాగు మా బాబా.
కుంపలు విన్నోని సీని పల్లాలే సోకులాకు మా బావ,
పోయి పోయి
ఏము తెలియనోడు వాడు ఎంపీటీసీ ఆయరా.
ఇక్కడ అర్థమైందా? ఎంపీడీస్ అక్కడ ఏం తెలియదు అని అంటాను.
అక్కడ మూసేస్తే
రాను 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 కనుక ఏపూరి దాసోళ్ళు నాయన.
ఆ మంత్రసాల వాళ్ళు అలా ఉన్నారా? ఓ మంత్రసాని మల్లు
ఆమె లేదు, లేదు.
ఎటువైనా
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల గడ్డ పుడితే అప్పాల పొరపాటు అవి ఏమైందట.
ఇంకా నా అయ్యో గడప పడకపోలే అది సెప్టిక్ అయితేనా?
సెప్టిక్ అయితే అనుకుంటా వాళ్ళే.
ఓ అది లేకపోతే మంత్రసాని హీరో ఉన్నదా?
ఆమె కూడా లేదు లేదు.
ఆమె ఎటు పోయింది?
ఆమె అంటావు పరకాలకు పసిద్దకు పోతే నార్లపురం నాటే తీసుకుపోయారు.
టైం ఉన్నదా?
టైం ఉన్నదని కాలే పసిద్ద కనిపోయింది కానీ కాలే.
అయ్యో లేదా మంత్రసాని కనుక ఉన్నదా? కాదు కాదు, ఇంకా ఇంకా బండ్లు రిజర్వ్లో వాళ్ళే, రిజర్వ్లో పడ్డాక మన మాట ఇంటే అవి రిజర్వ్కి రాలే అవి. మంత్రసాని కనుక ఉన్నదా అంటానా? కన్నడ కన్నా మస్తు అంటే నచ్చుకున్నది నచ్చుకున్నది
మాకు తెలియదు అని నాకు
ఉన్నావే ఓ
ఏ వాళ్ళతో కాదు, వాళ్ళు ఎంత నొరుకొని మా వాడు మేము వాడుకోరు.
ఓకే. ఓ ఉన్నావా ఓ గుజీరి?
ఈ పిల్లిపోతులు పోతులు ఆయన కాలు మొక్తా.
ఓ ఏం చేస్తానవే ఇంట్లో గుడిసెలా?
నా పనిపాడు వాడా తీరుతుందా ఉరుకుతుందా?
అయ్యో ఇంతగానే ఏం పని చేస్తానా బుజ్జి?
పోయిన పూడి తీసి మంది కొంపల మీద వారవత్తన్నా.
ఓసిలే అని చెప్పండి.
ఎందుకొరకే
అయ్యో ఎందు గురించి అంటే పోసుకుంటే ఇంత నీ కొంప మీద పోసుకోపోయినా.
పోసుకోపోయాను నీ కొంప మీద?
నాది ఊరు బందుకున్నది కట్టగడపల కమ్మల గుడిసె.
మంది కొంపలు ఏమన్నాయి నిన్ను?
గుడిసె మీద దెబ్బెత్తే ఒడిసే.
ఒడిసే
ఎవడో ఎండాకాలం దినం సిగరెట్ తాగినట్టు వారేసిండు. అది రావులుకుంటా రావులుకుంటా వేయింది. గుడిసె కాలింది, కూలింది, ఒరిగింది. గుడిసో గుడిసో గుడిసె అని ఏడితే గుడిసె లేచేస్తుందా?
లేదురా.
లేచి రాదా? ఆ పైస ఈ పైస సంపాదించుకొని చిన్నగా బేస్మెంట్ కట్టుకొని కాగితాలు పట్టుకొని మండలం ఆఫీస్ పొంటి పోయినా కోటరు కోటరు ఇస్తారని.
ఏం కోట ఐబియా ఆర్ఎస్ఆ ఓసియా ఐక్యూఆ?
కాదు గది కాదా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేస్తారని కాగితాలు పట్టుకొని మండలం ఆఫీస్ పాయింట్ పోతే మా మండలంలో ఒక్క బాడిక నన్ను దేకిన లేడు,
ఇల్లా? అయ్యో మీ మండలంలో దేకలేదా?
దేకలేదు.
మా మండలంలో మంచిగా దేకుతారు.
ఏమంటున్నావా?
మండలం
శాయంపేట మండలం, పత్తిపాక శాయంపేట మండలం.
రా
మంచోడే నా మండలంలో దేకుతలేడు, ఇక నీ మండలం అట్లా దేకుతారా అని ఇక దబా దబా ఇంటికి ఉరికొచ్చి పొయ్యిలో ఉడుకుడుకు కూడి తీసి పదివేల కొంపల మీద వారం వస్తే వాళ్ళు 10 మంది నేను ఒకదాన్ని పోయి మండలం ఆఫీసులో ధర్నా చేస్తే సోపతికి 10 ఇల్లు ఇస్తారని ఇల్లు కాలబెడుతున్నా.
మా మండలం మంచిగా దేకిస్తారా? తీసి పారపోతే పోయి చేస్తే నీ సోపతికి 10 మంది ఇల్లు కాలబెడుతున్నావు. మరి అవతల వాడకు ఒక ఆమెకు మొగ, మరి ఒక ఆమెకు ఒక ఆయనకు పిల్లని చచ్చిపోయిందట. పిల్లని చచ్చిపోయినాడు నువ్వు పోతావు
ఏ వాడేసంటాడో తిరిగిపోతాడో తాగుపోతాడో లంగో బద్మాష, నేనెందుకు పోతా?
అంటే మంచోడైతే పోతావా?
నాకు మొగళ్ళు అంటే
నల్లసీననే రాదు మొగళ్ళంజనా.
దా బయటికి వెళ్ళు.
ఎవరు కావచ్చు వెళ్ళిపోతానన్నది. చీర కట్టిన చూడవా, చీరనన్న చూడకున్న నన్నన్న చూడవా, ఏ పిలగా ఏం పిలగా ఏం పిలగ తిరుపతి ఎటో ఎల్లుతున్నవో, ఏం పిలగ తిరుపతి ఎటో ఎల్లుతున్నవో, ఏ చెవుల నన్ను చూడవా చెవుల కమ్మ ఎట్లా చూస్తాను చూడు,
తిరుపతి తిరుపతి
కల్లర్ తిరుపతి
పొక్కల పాము చూసినట్టు చూస్తాను నల్లకి చూసే కాదు, నీరుకట్ట చూసినట్టు చూస్తాంది.
నీరు కట్టనే నిన్న. అబ్బో నీ అందమే అందం, సౌందర్యదే అందం, దీందే అందం.
నాదే అందం
ఓ సౌందర్య దీని అందాన్ని చూసి ఇజ్జతికి హెలికాప్టర్గా దురికి చచ్చిపోయింది. దీని అందాన్ని చూసి, అందం చూడలేక.
చచ్చిపోయింది నా అందం చూడలేక. నా చెవులనన్న చూడవా చెవుల కమ్మలన్న చూడవా, చెవులనన్న చూడవా చెవుల కమ్మలన్న చూడవా, చెవులన్న చూడకున్న నన్నన్న చూడవా, ఏం పిలగా ఏం పిలగా ఏం పిలగ సంపది ఎటో ఎల్లుతున్నవో,
సంపదే సంపదే ఏం సంపదే
ఏం పిలగ సంపది ఎటో ఎల్లుతున్నవో,
ఏం సంపదే
ఏ బొమ్మలన్న చూడవా నా బొట్టునన్న చూడవా, బొమ్మలన్న చూడవా నా బొట్టునన్న చూడవా, ఏం పిలగా ఏం పిలగా ఏం పిలగా ఏం పిలగ సదానందం ఎటో ఎల్లుతున్నవో, ఏం పిలగ సదానందం ఎటో ఎల్లిపోతావో, కళ్ళనన్న చూడవన కాటికన్న చూడవా, కన్నన్న చూడకున్న నన్నన్న చూడవా, ఏ పిల్లగా ఏ పిల్లగా బాలి ఎటో ఎల్లుతున్నవో, సిగనన్న చూడవా, సిగ పువ్వులన్న చూడవా, సిగనన్న చూడవా, సిగ పువ్వులన్న పోయినా పోయి సార్. సిగనన్న చూడకున్న నన్నన్న చూడవా, ఏ పిల్లగా ఏ పిల్లగా ఏ పిల్లగా ఎటో ఎల్లుతున్నవో.
ఇంతమంది పేర్లతో వాడితే గట్ల కాదే, పాడితే ఒక్కడనే వాడాలి. ఇక తిరుపతి పేరు ఏదో వాడినావు, ఆయన మా పాడుతో ఆయన మొత్తం భుజాలు మొత్తం విరమించిండు. ఆయన వెనక సాధారణ ఇంటివి, సాయం ఇంటివి, వీళ్ళందరూ వీళ్ళంతా ఇవ్వలే వీళ్ళు.
అవో వీళ్ళంతా మా మేన బావలు.
ఈ ఆడిపుడుక పుడితే రెండు జడలు వేసుకోవాలి, ఈ మూడు వేసుకుంటారు జడలు.
అవో మూడెందుకు వేసుకున్నారంటే లేటెస్ట్ ఫ్యాషన్ ముగ్గురు పోయాచిన.
ఎక్కడికి ఎక్కడికి
ఓ ముందుగా నన్ను 3 పెళ్లిళ్ళు అయినాయి.
మూడు పెళ్ళి నీకు వరకు. ఓ దీని కథ పెద్ద చెప్పే ఏంటి, మొదలు ఎక్కడికి ఇచ్చిర్రు?
ముందుగా నన్ను హైదరాబాద్ అవతల నాగార్జున సాగర్కి ఇచ్చిర్రు.
ఓహో నిన్ను
అక్కడికి ఇచ్చిన వాళ్ళే పిల్ల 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 పాల గిలాస పట్టుకొని పైలంగా పోయి పిల్లగానికి ఇవ్వాలన్నారు. పాల గిలాస పట్టుకొని పోయి ఇట్లా పిల్లగానికి ఇచ్చిన వాళ్ళే కరెంటు పడని పిరాత పోయింది. ఈ పాల గిలాస అటు పట్టుకున్నాడు, నన్ను చూసిండు, పల్లి ఇచ్చిండు, పటేలు అని సచ్చిండు.
మంచం మీదనే
మంచం మీద
మళ్ళీ ఏం చేసినావు మరి?
అయ్యో పొల్లకు పెళ్ళి గిట్లా ఆయన అని నేను అప్పుడు 2 లక్షల రూపాయలు కొంటామైనా 2 లక్షలకు 4 లక్షలు ఇచ్చి మళ్ళా నాయన అన్ని పంపించిర్రు.
నీ సామాన్
నా నిసావన్ సామాన్ అంతా పంపించిర్రు. అప్పుడు డెకోలు మంచం పెట్టిర్రు. మంచం పట్టుకొని ఇంటికి వచ్చిన వాళ్ళకి కొన్ని రోజులు ఇంటి మీద ఉన్నా, అయ్యో పొల్ల కట్టం గిట్ల అయిపోయా అని మళ్ళీ ఏం చేసిర్రు, మళ్ళా సిద్దిపేట దగ్గర బజ్జిపడిగే ఖాయం చేసిర్రు.
బజ్జిపల్లె.
అదే బజ్జిపడిగే సిద్దిపేట దగ్గర బజ్జిపడిగే ఇచ్చిర్రు. మళ్ళీ ఏం చేసినా మళ్ళీ ఈ 2 లక్షలకు 4 లక్షలు పట్టుకున్నా. ఇక మళ్ళీ ఆయనకు చేసిర్రు. చేసిన ఆయన మా ఆయన బజ్జిపడిగే ఆయన అయ్యో పొల్ల ఖాయం చేసి ఆయనకి ఒక పెళ్లి అయింది.
ఆయన ఎవరు? బద్ది పడగానే
ఏ డిన్నర్లు తినుడు తాగుడు డీజేలు ఎంజాయ్ చేస్తారు.
ఆ,
పొల్ల ఫస్ట్ కట్టం గిట్ల అయిపోయా, సెకండ్ ఫుల్ జోరుగా చేద్దాం అని జోరు చేసిర్రు.
ఆ, ఆ, ఆ,
పోయిన వల్ల ఇక నేను పొల్లా నువ్వు మంచిగా వాళ్ళ పాల గిలాస పట్టుకొని పాల గిలాసుతోనే ఒక్కడు పళ్ళు గిలిచి పిడాత తెచ్చిండు.
ఆ, ఆ,
మరి లోపల కథం అయిండు. ఇక ఈయనన్న కొద్దిగా చెడి చేసుకొని కాపాడుకోమన్నారు.
ఆ,
అయ్యో పాల గిలాస పట్టుకొని పొమ్మన్రి, ఈసారి పాల గిలాస పట్టుకొని పో, నీళ్ళ గిలాస పట్టుకొని పోతా అని పోయినా.
ఆ, ఆ,
ఇట్లా పట్టుకొని నీళ్ళ గిలాస పట్టుకొని ఇట్లా పోయినా, ఒక స్టిల్ ఇచ్చి ఆయనకి ఇచ్చి ఇట్లా జరిగిన.
ఆ, ఆ.
ఇక నన్ను చూసిండు.
ఆయన కూడా పోయిండా?
నీళ్ళు తాగింది ఎక్కువ.
నీళ్ళు తాగి అన్నాడు. మళ్ళీ ఏం చేసినావు?
పోయిన వాళ్ళ పొల్లని అయ్యో బాగా దూరం ఎందుకు ఇచ్చుడు, 4 లక్షలకి 8 లక్షలు ఇచ్చిర్రు.
4 లక్షలు మళ్ళీ ఇచ్చిర్రా? మళ్ళీ నీ పని ఏమున్నదే?
నా పని అట్టునే అనుకుంటున్నావా?
డబుల్ డబుల్ ఎత్తాను.
ఎటు వేరే డబ్బులు పట్టుకొస్తాను.
ఎటువైనా డబల్కు డబల్ తెస్తానా.
మళ్ళీ ఎడికి ఇచ్చిర్రు?
ఇక ఏం చేయాలి, పైసలు అన్ని తెచ్చిర్రు, ఇంటికాడ పెట్టిర్రు. పొల్లకు వరకట్నం పుల్లు ఇయ్యద్దా అని 1 లక్ష రూపాయలు ఇచ్చిర్రు. 1,00,000 రూపాయలు ఇచ్చిన వాళ్ళే పొల్లను బాగా దూరం ఇవ్వద్దు, దగ్గర ఇచ్చుకోవాలి.
దగ్గర ఇవ్వాలి.
అవ్వయ్య కట్టం చూస్తుంది, దూరం ఇస్తే బాధ చూడదు, లంగో తెలియదు దొంగ తెలియదు.
లంగో లేదు దొంగ తెలియదు.
1,00,000 రూపాయలు ఇచ్చి ఈ దగ్గర పట్ల గీడేది సాయంపేట ఖాయం చేసిర్రు.
ఆ, ఆహా.
వాళ్ళ అచ్చపోయే తోవాళ్ళు ఉంటుంది, అవ్వయ్యని చూసుకుంటుందని.
ఆ,
అయితే అక్కడికి ఖాయం చేసిన వాళ్ళే అక్కడికి పోయినా నేను.
ఆ, ఆ,
అక్కడికి పోయిన వాళ్ళ ఇక 1,00,000 రూపాయలు పట్టుకొని పోయినా. 1,00,000 రూపాయలు మందికి అడిగి తిత్తలేరు ఇత్తలేరు అని ఇక పెళ్ళి అయిన వాళ్ళే మా ఆయన నన్ను చూసి సంబరపడతాడు.
ఆ, ఇస్తారు నిజమే.
ఆయన దగ్గర ఒక్కటి ఉన్నది, నా దగ్గర లచ్చ ఉన్నది.
ఏ, ఏంది ఆయన దగ్గర ఒక్కటే ఏంది?
ఆయన దగ్గర లచ్చ ఉన్నది, నా దగ్గర లచ్చ ఉన్నది.
నీ దగ్గర లక్ష. ఆ,
ఆయన లచ్చకు నా లచ్చ ఎదురేస్తే ఏమైంది?
2 లక్షలు.
2 లక్షలు అయినాయా? 2 లక్షల మందికి రెండు అయినాయా?
ఆయన నీకు ఎదురెత్తారు.
ఆ,
ఆ 2 లక్షల మందికి ఎందుకు ఇచ్చుడా అని ఆ సాయంపేట ఆ ఊరు బయట ఓ 2 గుంటల భూమి కొన్నాం.
ఆ, ఆ,
భూమి కొన్న కర్వానికి నా నడి దాంట్లోకెళ్ళే పోయింది.
ఆ. ఏమైంది? నేను అడిగేది
కాదు గిట్ల రోడ్డు వేయిందవ్వా, 2 గుంటల భూమిలోకి వెళ్ళి రోడ్డు పోయింది.
2 గుంటల భూమి దగ్గర పోయింది. ఆ,
అయ్యో పొల్లగారు భూమి కొనుక్కుంటే గిట్ల అయిపోయా, నడి దాంట్లోకి వెళ్ళి రోడ్డు పోయా.
ఉమ్,
కానీ ఏం చేసినా మీది ఒకన భూమి ఉండే, కింది ఒకన భూమి ఉండే, మీది ఒకన ఇల్లు కట్టిన కింది ఒకన జాగ నచ్చికే కొనిస్తానా అని ఆ మిగిలిన జాగల బాత్రూమ్ లాట్రిన్ కట్టినా, మిగిలిన జాగల పత్తి పెట్టినా, మిరప తోట పోసిన, బెండకాయ తోట, వంకాయ తోట,
ఆ, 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 ఆ,
ఎన్ని ఎకరాలు ఇంకా
కూరగాయ అగో గుంట, మిగిలిన గుంటలు
టమాటాలు గిమాటాలు అరక్కోటి.
తెల్లగాని పెట్టింది.
పోనిస్తానా అన్ని పెట్టినా.
పోనీ. ఆ,
ఇక ఎండాకాలం దినం కరువు పని చేసి, ఇక కరువు పని చేసి ఇంటికి వచ్చిన ఉడకపోతుందని కింది ఒక బాత్రూమ్ కట్టుకుంటే మీది ఒక ఇల్లు ఏం చేయాలని ఇక నడిమికి వెళ్ళి రోడ్డు బకెట్ నా నీళ్లు వంట పోయి బాత్రూంలో పెట్టుకొని ఇక కట్టుకునే బట్టలు ఇడిచిన బట్టలు తీసి డోర్ మీద వేసిన. అడిగాలి సుడిగాలి వచ్చింది, బట్టలు అని లేకపోయింది.
ఆ,
అయ్యో పొరగలు లేరాయా జలగలు లేరా, ఇంటి లేరా, ఇంటి పక్క పోటీ లేరా, ఎట్లా గది నా గది పాడిగా నువ్వు బట్టలు వాయే ఏం చేస్తున్నాను బకెట్ నీళ్ళు వచ్చేదాకా చూసిన, స్నానం చేసిన, రోడ్డు పంట చూసిన ఎవరన్నా వస్తారని అటు చూసిన ఇటు చూసినా ఎవరు వస్తలేరు. నేను రోడ్డు దాటితే నా ఇంట్లో వచ్చుడేనా అని ఏం చేసిన నేను ఇక రోడ్డు దాటుదాం అనేటాళ్ళకు ఆ బాత్రూమ్ తూపురం వెళ్ళి మెల్లగా పాము వచ్చింది.
బాత్రూమ్ పాము వచ్చింది. పాము అంటారు.
సో అంటుంది, సో అంటే ఇంకింత మీదకి వస్తుంది, సో అంటే మీదకి వస్తుంది.
బుష్ అంటుంది, బుష్ అంటుంది.
నీ గది పాడుగాను పాము బాధకెడుతున్నా, డోర్ తీస్తున్నా, అవతల పడుతున్నా. ఆ పామురికి వస్తాను, సో అంటే మీదకి వస్తాను. మెల్లగా డోర్ తీసిన, ఇక పిడాతు తలుపు తీసుకొని బాత్రూమ్ డోర్ తీసుకొని ఇంట్లో పడ్డా.
రోడ్ అప్పుడే ఎలక్షన్లు వచ్చినాయి.
రోడ్ ఎక్కినా రోడ్ ఇక అప్పుడే బీజేపీలకు గుర్తు దొరకలేదట, వాళ్ళకు పువ్వు గుర్తుతో తిరుగుతారు.
పువ్వు గుర్తు కాదు కాచిరు.
ఇక నా ముందర కొరికొచ్చి పువ్వు గుర్తుకే అప్పుడు నేను గుర్తు చేసే వాళ్ళకు మా ఆయన వచ్చిండు. ఇక ముగ్గురి మూడు జడలు వేసుకొని ఇక బతుకుతాను. అట్లా చేద్దామని నా ఇంట్లో పోయి ఇట్లా చేస్తావు. అయితే వెళ్ళిపోదాం అల్లలబ్బా, ఏ విధంగా వెళ్ళిపోదామా అని బాలా మంత్రసాని బొమ్మ బొమ్మ వదిలే నువ్వు వచ్చినల్లా మాయి, నువ్వు వచ్చినల్లా వదిలే, నువ్వు వచ్చినల్లా మాయి, నువ్వు వచ్చినల్లా రాక రాక నువ్వు వచ్చినావంటే నీళ్ళు ఇద్దామంటే పొక్క మీద చెంబు వదిలే నువ్వు వచ్చినల్లా మాయి, నువ్వు వచ్చినల్లా పీట వేద్దామంటే పలిగిన పీట, అరే కోడిని కోద్దామంటే గుడ్ల మీద కోడి వదిలే నువ్వు వచ్చినల్లా మాయి, నువ్వు వచ్చినల్లా నువ్వయ్యతో వల్ల బరండి షాపు బావా నువ్వు వచ్చినల్లా మాయి, నువ్వు వచ్చినల్లా నీకో 90 నాకో 90 నువ్వయ్యతో వల్ల చికెన్ సెంటరు నీ కొట్టిల్లా నా కొట్టిల్లా నువ్వు వస్తేనే మంత్రసాని దబా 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 తీల వచ్చిల్లారా. దొరసాని
ముగ్గురు మంత్రదాన్లు భవనాల వేదికే వచ్చేనా వచ్చిన మంత్రదాన్లు కనుకనేమి ఓ తల్లి ముత్యాల కన్య నువ్వు బాధపడకవ్వా, బాధన మేము ఉన్నామని చెప్పి మంత్రి జలగం తీసి ఏనాడు ఆ తల్లి ముత్యాల కన్నా తల్లిండ్రో. మైదాని టేకుల మీద వాడుకున్న మైదాని ఓళ్ళ ఉన్న కూర సాటు తిరుగు సల్లమవుతున్నదమ్మా.
ఇక రావా పిల్లగా.
భారీ గొర్రె సదం మురలాడుతున్నదమ్మా. ఆ తల్లి ముత్యాల గన్నరా.
మగవాడివేనా? అటు చూడు,
ఆ తల్లి గర్భాన ఉన్న సక్కనొక్క బిడ్డ బయటపడే సమయాన చెట్లల్లో పిట్టలు పడినట్టు, టేకుల మీద వర్షం కురిసినట్టు
ఇలా మూసుకో. అటు చూడు, ఆ జిబ్బు పెడితే జిబ్బు జిబ్బు పెట్టలే పెడతా.
కమ్మ.
ఈయన ఏమన్నా ఎరికేనావా బాబా? ఈయన మత్తు డాక్టరు, ఈయన డాక్టరు. రెండు గుడ్లు ఒక సూది తెచ్చుకున్నాడు. ఏమున్నాయి నీ దగ్గర? రెండు గుడ్లు, రెండు గుడ్లు ఒక సూది. ఏమున్నాయి? రెండు గుడ్లు. ఈయన మత్తు డాక్టరు. నీ దగ్గర ఏమున్నాయి? రెండు గుడ్లు. రెండు గుడ్లు కాదా? రెండు గుడ్లు. గట్లా అయితే ఓదాళ్ళకెళ్ళి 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 గుంజి రెండు ఒక్క దిక్కు టచ్ చేసి నీకు మత్తు ఏమిస్తావు?
అల్లుడు కళ్ళు మూసుకో, తెలియదు కళ్ళు ఇస్తాను.
ఏమున్నాయి?
ఏముంది ఇక్కడ?
రెండు గుడ్లు
ఏమున్నాయా?
అంతే ఉండని. అవి దాచిపెట్టి అలానే లోపల ఉండని. ఎందుకంటే ఇప్పుడు వేయద్దు. ఆయన దగ్గర ఉన్నాయి చెప్పుకుంటాను. లేవానే? ఉన్నాయా లేవా? ఉండని, అల్లే ఉండని, దాచిపెట్టి అలానే. ఏ భయపడే అటు చూడు, నువ్వు మొగ్గుని అబ్బ మేము లేడీస్ డెలివరీ అవుతున్నావు. అటు చూడు, అది ఎందుకు నవ్వుతాను?
హరహర మహాదేవా ఏలకు మహారాజా, ఏలకు మహారాజా నేనేమో చేస్తున్నా
అటు చూడు,
కడుపు లోపలి బాలారా బయటపడతానన్నా. 21 పాదము ఎన్నుకు తన్నేనా,
ఇక
అజయ్, అజయ్, ఓ అజయ్, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
కుడి యొక్క పాదము నాభికి తన్నేనా,
ఒకళ్ళకి
పీరాయి పువ్వులే పొట్టు కూడా విప్పేనా, పట్టోలే బాలారా బయటపడతా ఉన్నా.
అయ్యా బంతోలే బాలారా బయట పడుతున్నా. బాల పుట్టిన గడియ లోపల తల్లి ముత్యాల గంజ ముట్ల ఒరిగింది. అగో ముట్ల ఒరిగినప్పుడే పక్క గోలు ఉన్న ఏడుగురు దాసి బిడ్డల కన్నా చూసారమ్మా.
అమ్మా పుట్టిన బిడ్డలే పుట్టిన బిడ్డలు బాపల్ల పట్టుకున్న ఏడుగురు దాది బిడ్డలు ఆ తల్లి ముత్యాల కన్నా వేడి కట్టే వరకు మూడు గడియల్ల ముత్తెప్పున్నది ఆ తల్లి ముత్యాల కన్నే. దాచి వాళ్ళ కళ్ళ చూసింది కాదేవి దేవుడు. ఆ దాసి వాళ్ళ కళ్ళ చూసి, అమ్మా దాసి బిడ్డలా, నా గర్భస్థానం మాత్రం 7 ఏళ్ల కొడుకుండగా బిడ్డ పొలం కోసం సురగల్ల దేవతల పూజ చేసిన అవ్వా, నా గర్భధాన కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిండా ఓ
అనేది అనగానే ఏడుగురు దాసులను పుట్టిన బిడ్డని చేతి లోపల పట్టిండ్రు. అమ్మా నువ్వు మెచ్చినట్టు ఏడేళ్ల కొడుకు తోడ ఎడకాను పాని నువ్వు వెళ్ళిపోతే అవ్వా, నీకు చక్కదనాల బిడ్డ పుట్టినా నీ బిడ్డను తీసి తల్లి చేతి లోపల పెట్టింది కాదు రామ్మా.
ఆగో బిడ్డను కళ్ళ చూసింది ఆ తల్లి ముత్యాల గన్నే. బిడ్డను కళ్ళ చూస్తే ఆ బిడ్డ ఎంత ముద్దు ఉన్నదవ్వా. ఉంగురపు ఎంటికలు చంద్రపు పెదవులు కళ్ళే కడవరేకులు చెప్పులే చెక్కుడద్దాలు పెదవులే వాలిపోయిన దొండ బలములాట. నాగలికి నడి వంక ఉన్నది కొడలి పిడి వంక ఉన్నది కానీ నా బిడ్డకు ఏ వంక లేకుంటున్నదా అని. అవో నాకేంది మహారాజు, నా గర్భసాన ఒక కొడుకు, నా గర్భసాన ఒక బిడ్డ. రేపు రేపటికల్లా మేము మరణం అయిపోతే అగ్గి పట్టుకోకుండా పట్టుకునేదానికి మాకు కన్న కొడుకున్నాడు, ఏడుస్తానికి మాకొక బిడ్డ ఉన్నది. మాకేంది మహారాజుల అని బిడ్డను సాది సవరించి పెంచి పెద్దోళ్ళని చేయాలనుకోని సిరులలికించే చిన్ని నవ్వులే మణి మాణిక్యాలు. చీకటి మెలగని పాప కన్నులే మలగని దీపాలు. అరే బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు. పట్టు పలుకుల ముత్తు మాటలే మాగల ధాన్యాలు. ఎలగాలి ఇంతకు ఎంత ఈ బతికున్నా, అయ్యో ఏలాలి మాందారిపేట ఎప్పటికైనా. బిడ్డలు అనుకుంటాను ఆ తల్లి ముత్యాల కన్నే. అవో ఆనాడికి 3 రోజుల పొద్దు గడిచింది, 3 నాడు మురికి మైల వాపుకుంటా ఉన్నదమ్మా. లాలా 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 లాలా. ఓ బిడ్డో, అమ్మమ్మ రాలేను అస్సలే బాధపడకు. అమ్మమ్మ వచ్చింది గిన్నె కూర్చున్నది, నీకు ముడ్డి గొలుసు పట్టుకొస్తాను 21కి.
నువ్వు ఎట్టట మనిషి అన్నట్టు ఏ లెక్కల మనిషి అన్నట్టు బిడ్డ పుట్టే సంబరాన మొత్తం మర్చిపోయిందా?
అది ఎందుకు, అది ఎందుకవ్వో?
బిడ్డకి ఎవరన్నా ముడ్డి గొలుసు పట్టుకొస్తారా?
ఓరి వారి ముడ్డి గొలుసే పెట్టుకుంటాం, కాళ్ళకు పట్ట గొలుసే పెట్టుకుంటాం, నీకేమైతే సప్పుడు అవుకో. ఏసీలోన బిడ్డ నువ్వైతూ గంటవే, ఎండ కట్టె బిడ్డ నువ్వు కరిగిపోతావా. బిడ్డను సాదుకోంగా 3 2 5వ నాడు కాల కడుతుంది, 5వ నాడు వంట నీళ్ళు పోసుకుంటాంది. ఆగో ఏనాడు ఆ తల్లి ముత్యాల కన్నే సంబరానికి చెప్పనాడు ఏదవ్వా. సాదుకోంగ పెంచుకోంగ కాదేవి దేవుడు 10, 11, 21 రోజు దగ్గరికి వచ్చినా. ఆగో 10, 11, 21 రోజు దగ్గరికి వచ్చినప్పుడు ఆ తల్లి ముత్యాల కన్నా అనుకున్నది, పేరు లేని నా బిడ్డ మగ నేత కూడా పేరు లేని నా బిడ్డ నేత విలువాలి. రావే రావే అంటే నా బిడ్డ రావే పోతుంది కావచ్చు, పోవే పోవంటే నా బిడ్డ పోరైపోతుంది కావచ్చు. మనం చిన్నప్పుడు ముద్దుకు చిట్టి చిట్టి అని పిలిచేది ఉంటే పెద్ద పెరిగి పెళ్ళైనా కానీ చిట్టి చిట్టి చిట్టక్కే అంటారు. చిన్నప్పుడు మనం ముద్దుకు బుజ్జి బుజ్జి అని పిలిచేది ఉంటే పెద్ద పెరిగి ముసలైనా కానీ బుజ్జి ఓ బుజ్జక్క ఇట్లా అంటారు. అందుకొరకే నా బిడ్డ పేరు పెట్టుకోవాలి, పట్టు బ్రాహ్మణులు ఇప్పియాలని ఆ తల్లి ముత్యాల కన్నే పట్టు బ్రాహ్మణ విలువ నమ్ముతాంది.
రాజు తలుసుకుంటే గాజు గమ్మవుతుంది, మనం తలుసుకుంటే మట్టి గోడ కూడా పెట్టలే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.